అందరికీ మరణాత మరణాత మహిమస్వరం కార్యక్రమంను వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు నామములో శుభములు కలుగును గాక. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమమును వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు దేవుని వాక్య వర్తమానమును అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
యోసేపును. ఎందుకంటే అప్పటికే తల్లి చనిపోయింది, చివరి వాడుగా కనబడుతూ ఉన్నాడు. తర్వాత బెన్యామీను ఉన్నాడు ఇతని తర్వాత. కానీ గమనించాలి, తండ్రికి చాలా ఇష్టమైనటువంటి తనయుడుగా ఈయన కనబడుతూ ఉన్నాడు. ఇది మొదటి లక్షణం. ఎప్పుడైతే ఇష్టమైనటువంటి తనయుడుగా కనబడుతూ ఉన్నాడో అప్పుడు అతని కొరకు విచిత్రమైన నిలువుటంగి కుట్టించెను. అంటే మరి అంతమంది కుమారులుండగా అతని కొరకే, అనగా యోసేపును ప్రేమించడం మాత్రమే కాకుండా, ఇక మాట్లాడితే యోసేపు యోసేపు అనేటువంటి పేరు కలవరించడం మాత్రమే కాకుండా యోసేపు కంట మరి చిత్రమైనటువంటి విచిత్రమైనటువంటి నిలువుటంగి కూడా కుట్టించాడంట. అంటే బట్టలు కూడా ముందుగా ఎవరు కుట్టిస్తున్నాడంటే యోసేపు కుట్టిస్తూ ఉన్నాడు. అంటే అంత అమితముగా ప్రేమిస్తూ ఉన్నాడు. అంటే కుమారులకి అందరికంట ఒక ప్రథమమైనటువంటి స్థానం ఎవరికి ఇచ్చేశాడంటే ఈ చిన్నవాడుగా ఉన్నటువంటి యోసేపుకి ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. అంటే తండ్రి ప్రేమను పుష్కలముగా అందుకున్నటువంటి కుమారుడిగా ఎవరు కనబడుతున్నాడంటే యోసేపు కనబడుతూ ఉన్నారు. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారి విషయానికి వస్తే కనుక మరి తండ్రి అయినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారిని ఏ విధముగా ప్రేమిస్తూ ఉన్నారో అద్భుతమైనటువంటి మాటలు పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. దేవునికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభు వారు బాప్తిస్మ కార్యక్రమం అప్పుడు ఆయన బాప్తిస్మం తీసుకునేటటువంటి సమయంలో, అనగా మత్తయి సువార్త మనం పరిశీలన చేసినా, మార్కు సువార్త పరిశీలన చేసినా, లూకా చూసినా కానీ ఈ మాటలు స్పష్టంగా రాయబడి ఉన్నాయి. మత్తయి సువార్త చూపిస్తున్నాను నేను. మత్తయి సువార్త 3వ అధ్యాయము 17వ వచనం చదువుకుందాం దేవుని బిడ్డలారా. మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయనందు నేను ఆనందించుచున్నానని ఈ యొక్క శబ్దము ఆకాశము నుండి వచ్చెను. చూసారా? ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన ప్రియ కుమారుడు, ఈయనందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చింది. అంటే ఎప్పుడైతే బాప్తిసం తీసుకుంటే యేసుక్రీస్తు ప్రభువారు, అనగా బాప్తిస్మము కార్యక్రమము ఎవరు చేశారు, ఎవరు ఇచ్చారు అంటే కనుక బాప్తిసం ఇచ్చి యోహాను గారి చేత యేసుక్రీస్తు ప్రభువారు యొర్దాను నదిలో బాప్తిసం తీసుకున్న తర్వాత ఆయన బయటికి వచ్చినట్టుగా ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే ఆకాశము తెరవబడింది. ఆయన ప్రార్థన చేసినట్టుగా పరిశుద్ధ గ్రంథములో మనం చూడాలి అంటే కనుక మరి లూకా సువార్తలకు వెళదాం.
అక్కడ ఆయన చేసినటువంటి ప్రార్థన మనకు కనబడుతుంది. 3వ అధ్యాయం 21వ వచనం, ప్రజలందరూ బాప్తిజం పొందినప్పుడు యేసు కూడా బాప్తిజం పొంది ప్రార్థన చేయుచుండగా. చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఇది. యేసుక్రీస్తు ప్రభువారు సేవా పరిచర్యలో బాప్తిజం తర్వాత ఆయన చేసినటువంటి మొట్టమొదటి పని ఏమిటంటే ప్రార్థన, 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 ప్రార్థన. ఎన్నిసార్లు చెప్పుకోవచ్చు దీని గురించి. ఎందుకంటే క్రైస్తవుడికి ఆయుధం ఏమిటి అంటే ప్రార్థనే మన ఆయుధం. ప్రార్థనే మన యొక్క ఆయుధమై ఉన్నది. దేవునితో మనం మాట్లాడడమే ప్రార్థన. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థన చేసినట్టుగా ఆ ప్రార్థన చేస్తూ ఉంటే ఆకాశము తెరవబడింది. ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ శరీరాకారముతో పావురం వలె ఆయన మీదకి దిగి వచ్చెను. అప్పుడు నీవు నా ప్రియ కుమారుడవు, నీ యందు నేను ఆనందించుచున్నానని యొక్క శబ్దము ఆకాశము నుండి వచ్చెను. ఎంత గొప్ప అద్భుతం అండి ఇది. ఆకాశము నుండి ఒక శబ్దము వచ్చి మాట్లాడుతూ ఉంది. ఆ శబ్దము ఎవరు అంటే దేవాది దేవుడే, తండ్రి అయినటువంటి దేవుడే. ఆయన చేస్తున్నటువంటి ప్రార్థనకు సమాధానముగా ఆకాశమే తెరవబడింది. ఈరోజు మనం చేస్తున్న ప్రార్థన ఏమవుతూ ఉంది? ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు ఆయన. నీవు నిజముగా మొర్ర పెడితే నీకు సమీపముగా ఉంటానని చెప్పాడు. అంటే మనం మొర్ర పెడుతున్నాము కానీ నిజముగా మొర్ర పెట్టడం లేదు. ఏదో ప్రార్థన చేసేమన్నా పేరుకి చేస్తున్నామేమో, జాగ్రత్త. యాకోబు పట్టుబడితే యాకోబుని దేవుడు దీవించాడు. ఆయన అడుగుతాడు కదా, నీవు నన్ను దీవిస్తేనే కానీ నేను నిన్ను విడిచిపెట్టను అని పట్టుబట్టాడు యాకోబు. పట్టుబడితే దీవించలేదా దేవుడు? అంటే మన ప్రార్థన ఎలా ఉంటుందో గమనించండి. నామకార్థ ప్రార్థన చేస్తే దానివల్ల ఉపయోగం లేదమ్మా. నువ్వు చేసే ప్రార్థనలో విశ్వాసం ఉండాలి. నువ్వు చేసే ప్రార్థనలో విసుగుదల ఉండకూడదు. నువ్వు చేసే ప్రార్థనలో పట్టుదల ఉండాలి. నువ్వు చేసే ప్రార్థన ఖచ్చితంగా దేవుని సముఖానికి చేరవలసిందే. దేవుడే దిగి రావాల్సిందే. దేవుడు నీకు సమాధానము అనుగ్రహిస్తాడు. ఎప్పుడు అంటే కనుక నీవు నిలకడ కలిగి నిలబడి ప్రార్థన చేసినట్లయితే ఖచ్చితంగా సమాధానం వస్తుంది. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిసం తీసుకున్న తర్వాత ఆయన బయటకు వచ్చి ప్రార్థన చేస్తూ ఉంటే ఆకాశము తెరవబడిపోయింది. దేవుడే మాట్లాడుతూ ఉన్నాడు. మన దేవుడు మాట్లాడే దేవుడు, ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు ఆయన, సమాధానం ఇచ్చే దేవుడు ఆయన. గమనించాలి, మౌనముగా ఉండేవాడు కాదు ఆయన, మాట్లాడే దేవుడు ఆయన. ఆయన మాట్లాడుతాడు కాబట్టి మనకు నోరిచ్చాడు, ఆయన చూస్తాడు కాబట్టి మనకు కళ్ళిచ్చాడు, ఆయన వింటాడు కాబట్టి మనకు చెవులిచ్చాడు. జాగ్రత్త, అన్ని చూస్తున్నాడు ఆయన. నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రార్థనకు సమాధానం ఇచ్చేవాడుగా ఉన్నాడు, నీ కన్నిటిని తుడిచేవాడుగా ఉన్నాడు. ఈ లోకంలో ఉన్నవారు నీ కన్నిటిని చూసి నిన్ను హేళన చేస్తారు. పైకి నిన్ను ఓదార్చినప్పటికీ కూడా ప్రక్క నుంచి నిన్ను హేళన చేస్తూ ఉంటారు. జాగ్రత్త. కానీ నీ కన్నీటిని తుడిచి నీకు సమాధానం ఇచ్చి నీకు సంతోషం ఇచ్చేవాడు ఆయన మాత్రమేనమ్మా. మరి నీ ప్రార్థన ఎలా ఉందో గమనించు. ఇక్కడ ఈయన ప్రార్థన చేస్తూ ఉంటే అక్కడి నుంచి రిప్లై వస్తుంది, అక్కడి నుంచి రిప్లై వస్తూ ఉంది. ఈయన నా ప్రియకుమారుడు, ఇందు నేను ఆనందించుతున్నాను అంటే ఎంత ప్రేమించాడు, ఎంత ప్రేమించాడో గమనించండి. అలాగే యోసేపు జీవితము కూడా కనబడుతూ ఉన్న మాట ఏమిటో తెలుసా? తండ్రి ప్రేమను పుష్కలముగా అందుకున్నవాడు యోసేపు. అంతమంది ఉన్నా కానీ యోసేపునే యాకోబు అమితముగా ప్రేమించినట్టుగా బైబిల్ గ్రంథంలో రాయబడింది. అలాగే గమనించాలి, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన నేను ఆనందించుచున్నానని దేవుడు కూడా తన కుమారుణ్ణి అమితముగా ప్రేమించినట్టుగా మనకు కనబడుతూ ఉంది. చూసారా, సిమిలారిటీ కనబడుతూ ఉంది. ఈయన నేను ఆనందించుచున్నాను అంటే ఏమంటే ఎందుకు ప్రేమిస్తున్నాడంటే తండ్రి చిత్తాన్ని జరిగించడానికి వచ్చాడండి నా యేసయ్య. తండ్రి చిత్తాన్ని జరిగించడానికి వచ్చాడు ఆయన. ఆ చిత్తం ఏమిటో తెలుసా? పాపములో పడిపోయినటువంటి మనందరి నిమిత్తము ఒక్కడే బలైపోవడానికి, ఒకే ఒక్కడు బలి అయిపోవడానికి వచ్చాడు ఆయన. చావడానికే ఈ లోకానికి వచ్చాడండి అది. అందుకనే తండ్రి అంటున్నాడు కదా, నాకు చాలా సంతోషంగా ఉంది, వదకు తేబడినటువంటి గొర్రె పిల్లగా వచ్చాడు ఆయన. సర్వ మానవాళి నిమిత్తము, పాపముల నిమిత్తము ప్రాయశ్చిత్తార్థ బలి పశువుగా మారడానికే వచ్చాడు. సిలువ ఎక్కడానికే వచ్చాడు. 3 మేకులు కొట్టించుకోవడానికే వచ్చాడు. 39 కొరడా దెబ్బలు తినడానికే వచ్చాడు. ముఖం మీద ఉమ్ము వేసుకోవడానికి, వేయించుకోవడానికే వచ్చాడు ఆయన. ఏలి చేసినా గేలి చేసినా ఇబ్బంది పెట్టినా ఏమి అన్నా కానీ మాట్లాడకుండా ఉండడానికే వచ్చాడు ఆయన. ఒక రకంగా చెప్పాలంటే నీ నా పాపముల నిమిత్తము రిక్తుడిగా మారిపోయాడు. నీ నా పాపముల నిమిత్తము మౌనిగా మారిపోయాడు. నీ నా పాపముల నిమిత్తము పాపిగా ఎంచబడ్డాడు. ఇదన్నీ చూసి తండ్రికి ఆనందమవుతుందండి, ఆనందమవుతుంది తండ్రికి. అందుకనే ఈయన నా ప్రియకుమారుడు, ఈయన నేను ఆనందించుచున్నాను. ఒక పెద్ద విజన్తో బయటకు వచ్చాడు ఆయన. పరలోకాన్ని విడిచిపెట్టి, పరసుఖాన్ని విడిచిపెట్టి, వైభవాన్ని విడిచిపెట్టి, దేవదూతల ఘనాన్ని విడిచిపెట్టి, మొత్తం అన్నీ విడిచిపెట్టి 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 ఈ పాప లోకానికి ఆయన వచ్చాడు. అందుకని తండ్రి అంటున్నాడు కదా, నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని చెప్తూ ఉన్నాడు. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన నేను ఆనందించుతున్నానని చెప్పేసి దేవుడు చాలా స్పష్టముగా యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇదే మాట మన గురించి ఆయన మాట్లాడే విధముగా మనము జీవించాలి. ఆయన ప్రేమ మనం పొందుకోవాల్సిన వారమై ఉన్నాం. ఆయన లోకమును ఎంతో ప్రేమించాడని రాయబడింది బైబిల్ గ్రంథములో. ఆయన నిన్ను నన్ను అమితంగా ప్రేమించాడు కాబట్టే యేసుక్రీస్తు ప్రభు వారిని అనగా తన ఏకైక కుమారుని మనకు దానముగా ఇచ్చేశాడు. మరి ఆయన అంతలా ప్రేమిస్తూ ఉన్నప్పుడు ఆయన నిన్ను నన్ను చూసి ఆనందించాలి, ఆయన సంతోషించాలి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవితం ఎలా కనబడుతుందంటే, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని చెప్తూ ఉన్నాడు. ఇలా మనం చెప్పించుకోవాలి. అలా చెప్పించుకోవాలంటే ఆయన చిత్తాన్ని మనం జరిగించాలి. యేసుక్రీస్తు ప్రభు వారైతే ఆయన చిత్తాన్ని జరిగించడానికి ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఈరోజు మనము కూడా తండ్రి చిత్తాన్ని జరిగించే వారముగా ఉండాలి. యోసేపు కావచ్చు, అలాగే రెండవది యేసుక్రీస్తు ప్రభు వారు కావచ్చు, వీరిరువురు కూడా మనం గమనించినట్లయితే కనుక తండ్రి ప్రేమను పొందుకున్న వారిగా వీళ్ళు కనబడుతూ ఉన్నారు. అంటే ఒక గుర్తింపైనటువంటి ప్రేమ. యోసేపు గారు అయితే గమనించండి, యోసేపు గారిని యాకోబు ఎలా ప్రేమించాడంటే అన్నదమ్ముల కన్నా ఎక్కువగా, అంటే యోసేపుకున్నటువంటి అన్నదమ్ముల కన్నా ఎక్కువగా మరి యోసేపును యాకోబు ప్రేమించాడు. అంటే ఆయనకున్నటువంటి కుమారులందరికంటే ఎక్కువగా ప్రేమించాడు, ఒక ప్రత్యేకమైనటువంటి స్థాయి. అలాగే తండ్రి అయినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారిని కూడా అమితముగా ప్రేమించినట్టుగా, ఆయన ఎంత ఆనందించినట్టుగా కనబడుతూ ఉంది. ఇది ఒకటవ లక్షణం. ఇక రెండవ లక్షణం మనం గమనిస్తే కనుక యోసేపు యేసు ఇద్దరు వారి ఈ లోకపు పరిచర్యను 30 సంవత్సరములలోనే ప్రారంభించారు. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు సేవా జీవితానికి వచ్చినప్పటికీ ఆయన వయస్సు ఎంత అంటే కనుక 30 సంవత్సరాలు. అలాగే మరి యోసేపు జీవితాన్ని మనం పరిశీలన చేస్తే ఆయన ఐగుప్తు దేశములో ప్రజల పక్షముగా నిలవబడేటటువంటి ఆ సమయానికి ఆయన వయస్సు ఎంత అంటే కనుక 30 సంవత్సరాలు. 17వ సంవత్సరంలో బానిసడుగా అమ్మబడ్డాడు. అయినప్పటికీ ఫరో దగ్గరికి వచ్చే సమయానికి ఆయన వయస్సు ఎంత అంటే కనుక 30 సంవత్సరాలు అని చెప్పి చాలా స్పష్టంగా బైబిల్ గ్రంథంలో ఉంది. అంటే ఇద్దరికీ కూడా సిమిలారిటీ కనబడుతుంది, 30 సంవత్సరాల వయస్సు. చూద్దాం ఒకసారి ఆది కాండము 41వ అధ్యాయము 46వ వచనం చూద్దాం. 41, 46. యోసేపు బయలుదేరి ఐగుప్తు దేశమంతంతటా సంచరించెను. అంటే మొత్తం ఐగుప్తు దేశమంతా సంచరించాడు ఆయన. యోసేపు ఐగుప్తు రాజైన ఫరో ఎదుట నిలిచినప్పుడు 30 సంవత్సరముల వాడై యుండెను. అప్పుడు యోసేపు ఫరో ఎదుట నుండి వెళ్ళి ఐగుప్తు దేశమంతటా సంచారము చేసెను. దేవునికి స్తోత్రం. అంటే రాజయ్యే సమయానికి, చక్రవర్తిగా ఆయన పిలువబడే సమయానికి ఆయన వయస్సు ఎంత అంటే కనుక 30 సంవత్సరాలు. అంటే 30 సంవత్సరాల వయసుకి ఐగుప్తు దేశమంతా సంచారము చేసేటటువంటి ఒక గొప్ప బాధ్యత, ఒక గొప్ప బాధ్యతను ఈ యోసేపు పొందుకున్నాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు కూడా మరి సేవా పరిచర్యలో నశించిపోతున్నటువంటి వారిని వెదకి రక్షించేటటువంటి ఆ ప్రయత్నం ఏదైతే ఉన్నదో, ఆయన సువార్త పరిచర్య ఏదైతే ఉన్నదో, ఆ సువార్త పరిచర్య ఆయన ప్రారంభించే సమయానికి, ఆయన బోధింప మొదలుపెట్టే సమయానికి ఆయన వయస్సు ఎంత అంటే కనుక 30 సంవత్సరములు. ఇది కూడా వాక్యములో మనం చూడాలి. లూకా సువార్త, నేను చెప్తున్న ప్రతి వచనము కూడా బైబిల్ గ్రంథంలో మనకు కనబడుతూ ఉంది. జాగ్రత్త గమనించండి. బైబిల్లో ఉన్నటువంటి వారు తెరచి చూసినట్లయితే చాలా విషయాలు మనకు అర్థమవుతాయి. 3వ అధ్యాయం లూకా సువార్త 3వ అధ్యాయము 23వ వచనం చదువుదాం దేవుని బిడ్డలారా. 3:23.
యేసు బోధింప మొదలుపెట్టినప్పుడు ఆయన దాదాపు 30 ఏండ్ల ఈడుగలవాడు. సరిపోయిందండి. అక్కడ ఆయన వయసు 30 సంవత్సరాలు, ఇక్కడ ఈయన వయసు 30 సంవత్సరాలు. గమనించండి, లోకపరమైనటువంటి విధానములో యోసేపు కనబడుతూ ఉంటే ఆత్మపరమైనటువంటి విధానములో యేసుక్రీస్తు ప్రభువారు కనబడుతూ ఉన్నారు. యోసేపు శరీర సంబంధమైనటువంటి దానికి ముంగుర్తు కనబడుతూ ఉంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆత్మ సంబంధమైన దానికి విలువైనటువంటి ఒక సమాధానంగా కనబడుతూ ఉన్నాడు. జాగ్రత్తగా గమనించండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 30 సంవత్సరాల వయస్సులో ఆయన దేశ సంచారము చేసిన వాడుగా యోసేపు కనబడుతూ ఉన్నాడు. కరువు నుంచి కాపాడుకోవడానికి అక్కడ ఆయన చేస్తున్నటువంటి పని. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు పాప బంధకములో ఉన్నటువంటి మనలను విడిపించడానికి ఆయన చేస్తున్నటువంటి పని కనబడుతూ ఉంది. 30 సంవత్సరాల వయసులో ఆయన ప్రారంభించడండి జీవవాక్కులను ఆయన చెప్పడం. అలాగే మూడవ లక్షణాన్ని మనం గమనించినట్లయితే యోసేపు మరియు యేసు ప్రభు ఇద్దరు వారి సహోదరుల చేత ద్వేషింపబడినట్టుగా, అంత మాత్రమే కాదు హింసింపబడినట్టుగా కనబడుతూ ఉంది. యోసేపు కూడా వారి సహోదరుల చేత హింసింపబడ్డాడండి, ద్వేషింపబడ్డాడు, దూషింపబడ్డాడు. ఎందుకు అంటే గనక తండ్రి అయినటువంటి యాకోబు యోసేపును అన్నదమ్ముల కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడంట. రూబేను, షిమియోను, లేవి వీళ్ళందరూ కూడా ఫీల్ అయిపోయారు. పైగా బట్టలన్నీ కూడా మంచి మంచి బట్టలన్నీ కూడా ముందు యోసేపు కుట్టించడం, విచిత్రమైన నిలువుటంగి కుట్టించాడని చెప్పి రాయబడింది బైబిల్ గ్రంథంలో. ఇవన్నీ చూసినటువంటి వీరికి కోపం వచ్చింది. ఎంత కోపం వచ్చిందంటేనండి ఇంకా మామూలుగా లేదు, పగ పట్టినట్టుగా రాయబడింది బైబిల్ గ్రంథంలో. చూపిస్తాను. ఆదికాండం 37వ అధ్యాయము, ఆదికాండం 37వ అధ్యాయము 4వ వచనం. మరియు యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు కనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగి కుట్టించెను. అతని సహోదరులు తమ తండ్రి అతనిని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూచినప్పుడు వారు అతని మీద పగపట్టి పగ మొదలైందండి. మా తమ్ముణ్ణి ఎందుకు ఎక్కువ ప్రేమిస్తున్నాడు మా నాన్న అని ఒక రకమైన కోపంతో పగ పట్టేసుకున్నారంటండి. ఏంటి సహోదరుల మధ్య పగ లేరా ఈరోజు? సహోదరుల ఐక్యత కలిగి నివసించి ఎంత మేలు, ఎంత మనోహరం అని చెప్పి 133వ కీర్తనలో చెబుతూ ఉంటే నువ్వు మందిరానికి వస్తున్నావు, అన్నీ చేస్తూ ఉన్నావు, కానీ సహోదరుడు ఎందుకు అంత పగ? వాక్యం వింటున్నటువంటి సహోదరుడా, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావు, బాగానే ఉంది, వాక్యం వింటూ ఉన్నావు, బాగానే ఉంది, కానీ నీ సహోదరుడు అంటే నీకు అంత ద్వేషం ఎందుకు, అంత పగ ఎందుకు, అంత అసూయ ఎందుకు?
చాలా జాగ్రత్త. నీకు దీవెన ఆశీర్వాదం రావట్లేదు, ఆశీర్వాదం కోల్పోతున్నావు, అనుకున్న పనులు సరిగ్గా జరగట్లేదు. కారణం చెప్పమంటావా? ఒకటే కారణం, నీ సహోదరుని నువ్వు ద్వేషిస్తున్నావు. నీ సహోదరుని ప్రేమించు. నీ సహోదరుని నువ్వు ప్రేమిస్తే ఖచ్చితముగా దేవుడు నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు జరిగిస్తాడు. ఈరోజు ఈ మాట చెప్పడానికే దేవుడు నిన్ను ఈ వాక్యానికి ముందుగా నడిపించాడు. దేవుని మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎంతమంది లేరండి అన్నదమ్ములను ద్వేషించేవారు? అన్నయ్య అంటే తమ్ముడుకు పడదు, తమ్ముడు అంటే అన్నయ్యకు పడదు. వాక్యం అలా చెప్పట్లా. సహోదరులుగా ఉన్నటువంటి మనము కలిసి ఉండాలి, ప్రేమించుకోవాలి, ప్రేమతత్వం కలిగి ఉండాలి, క్షమాగుణం కలిగి ఉండాలి. ద్వేషాలు, పగలు, అసూయలు ఇవి మన లక్షణము కాదు, ఇవన్నీ సాతాను యొక్క లక్షణాలు. పగ పెట్టుకోవడం వల్ల ఏమొస్తుంది? పగ పెట్టుకుని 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 కోపపడి పడి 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 బీపీలు, షుగర్లు ఇవి తప్ప ఉపయోగం ఏమీ లేదే. టెన్షన్ ఎక్కువైపోతూ ఉంటుంది, ఒత్తిడి ఎక్కువైపోతూ, నరాలు పగిలిపోతూ ఉంటాయి. దేనికి? కోపానికి, దేనికి? పగకు, అసూయకు. శత్రువు అలా వెళుతూ ఉంటే పళ్ళు బిగించేస్తూ ఉంటారు చాలామంది. ఎందుకు అంత కసి, అంత పగ? చిన్న జీవితం అండి మనదే, చిన్న జీవితం. ఈ చిన్న జీవితంలో కోపాలు, పగలు ఇవన్నీ అవసరమా? యేసుప్రభు నేర్పించాడు మనకి కాదే. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించన్నాడు కదా. ఏది ప్రేమ? ఎక్కడ ప్రేమ? తాతల నాటి పగలు పట్టుకొచ్చేసి పెడతా ఉంటారు చాలామంది. ఎందుకు? ఏ ఉపయోగం లేదే. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించి, అదే నా ప్రభు నేర్పించాడు నాకు. మరి మీకు కూడా అదే నేర్పించాడు ఆయన. అంత బాగానే ఉంది భక్తి జీవితంలో, అంత బాగానే చేస్తున్నాం, కానీ ఇలాంటి మైనస్లు మన దగ్గర ఉండకూడదు, అస్సలు ఉండకూడదు. శత్రువును కూడా ప్రేమించమని చెప్పాడు, శత్రువును కూడా క్షమించమన్నాడు, వారి కొరకు ప్రార్థన చేయమని చెప్పాడు కదా మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనంలో. ఏం చేస్తున్నాం మరి? గమనించండి. చిన్ని చిన్ని తప్పుల వల్లే ఆశీర్వాదాలు కోల్పోతున్నాం, చిన్ని చిన్ని తప్పుల వల్లే దీవెన పోతూ ఉంది. జాగ్రత్త. ఇక్కడ అన్నలు తండ్రి మాకన్నా అధికంగా ప్రేమిస్తున్నాడు అని యోసేపు మీద పగ పెట్టేశారంట. అంత మాత్రమే కాదండి, మరింత పగ పట్టినట్టుగా కూడా రాయబడింది 37వ అధ్యాయం 8వ వచనంలో. అంటే యోసేపు ఆయనకు దేవుడిచ్చిన వరం ఏంటంటే కలలు కనేటటువంటి వరం ఇచ్చాడు. జరగబోయే విషయాన్ని కల కింద దేవుడు చూపించేవాడు. ఒకరోజు ఒక కల కంటే ఆ కల గురించి మాట్లాడుతూ ఉంటే అన్నయ్యల కోపం వచ్చిందంటండి. కోపం వచ్చి అతని మీద, అతని మాటలను బట్టి అతని మీద మరింత పగపట్టిరి. పగ కాస్త మరింత పగ అయిపోయింది. కోపం, పగ, పగ తర్వాత మరింత పగ పట్టారంట. ఏమంటే పగ పట్టడానికి ఆడేమన్నా శత్రువా? రక్తం పంచుకు పుట్టినటువంటి సహోదరుడు కదా. పగపట్టాడు, మరింత పగపట్టారంట. తరువాత మరలా వేరు ఇంకో కల వస్తే ఆ కల చెప్తే ఈసారి మొత్తానికేనండి 37:11 చూస్తే అతని సహోదరులు అతని యందు అసూయపడిరి.
ఏంటి కళ గురించి చెప్తేనే, కళ భావం గురించి చెప్తేనే అసూయ వచ్చేసింది. పగ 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 తర్వాత మరింత పగ, ఆ తర్వాత అసూయ. అంటే మొత్తానికి అన్నదమ్ముల చేత ఈయన ద్వేషింపబడిన వాడుగా కనబడుతున్నాడు. ఎవరు అంటే యోసేపు. సేమ్ అలాగే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క చరిత్ర కూడా మనకు కనబడుతూ ఉంది. ఆయన తన స్వకీయుల యొద్దకు వెళితే స్వకీయులు ఆయనను నిరాకరించినట్టుగా రాయబడింది. యోహాను సువార్త 1వ అధ్యాయము 11వ వచనం. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరించలేదు, ఆయన సహోదరులు అంగీకరించలేదు, ఆయన బంధువులు అంగీకరించలేదు. 13:25 మనం గమనిస్తే యోహాను సువార్త ఇక్కడ కూడా రాయబడినటువంటి మాట 13:25. దేవునికి మహిమ కలుగునుగాక. ఏదేమైనప్పటికీ యేసుక్రీస్తు ప్రభు వారు మరి ఆయన తన స్వకీయుల వద్దకు వెళితే వారు ఆయన అంగీకరించలేదు. సహోదరులు కూడా వ్యతిరేకంగా మారిపోయారు. నాన్నవారు కూడా ఆ యూదా జనాంగమే వ్యతిరేకమైపోయి సిలువ వేయండి, సిలువ వేయండి అని చెప్పి ఆయన అపహసించినట్టుగా కూడా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఇలా ఎన్నో విషయాలు, ఎన్నో విషయాలు దేవుని గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. మీకు ఇంకా స్పష్టంగా కావాలంటే యోహాను సువార్త 15వ అధ్యాయము 25వ వచనం చదువుకుందాం. అయితే హేతముగా ద్వేషించిరి అని వారి ధర్మశాస్త్రములో రాయబడిన వాక్యము నెరవేరినట్లు ఇలాగు జరిగెను. ఎలాగు జరిగెను అంటే కనుక ఆయనను ద్వేషించినట్టుగా, నన్ను ద్వేషించువాడు నా తండ్రిని కూడా ద్వేషించుచున్నాడు. ఎవడును చేయని క్రియలు నేను వారి మధ్య చేయకుండిన ఎడల వారికి పాపము లేకపోవును. ఇప్పుడైతే వారు నన్నును నా తండ్రిని చూచి ద్వేషించుచున్నారు. యేసుప్రభు చెప్తున్న మాటలు ఇవి. అంటే యోసేపు ఏ విధముగా అయితే ద్వేషింపబడ్డాడో అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ద్వేషింపబడినట్టుగా. ఏమండి, ఎంత భయంకరమైన శిక్ష ఖరారు చేశారు. చంపేయండి, చంపేయండి, చంపేయండి అని కేకలు వేస్తే ఆ కేకలే గెలిచాయంట. అలాగే యోసేపు జీవితము కూడా మరి పగ పట్టేశారు అన్నయ్యలు. ఇక నాలుగవదిగా మనం గమనించినట్లయితే యోసేపు అన్నలకు యోసేపును చంపాలనే ఆలోచన. అంటే పగపడటం మాత్రమే కాదు, అసూయ పెంచుకోవడం మాత్రమే కాదండి, మొత్తానికి చంపేయాలనే ఆలోచన. 37వ అధ్యాయం ఆదికాండం 18వ వచనం మనం చూస్తే కనుక ఆయన్ని చంపేయాలని చెప్పేసి గోతులో వేసేశారు. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారి విషయంలో కూడా మరి ఆయన చంపేయాలనే ఆలోచన కలిగినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. సిలువ మరణం, సిలువ ఖరారు చేయండి అని చెప్పేసి కేకలు వేశారు. ఇది నాలుగవది. ఇక ఐదవదిగా మనం గమనించినట్టయితే యోసేపు యేసు ఇద్దరు కూడా వెండి నాణాలకు అమ్మబడినట్టుగా రాయబడింది బైబిల్ గ్రంథములో. ఆదికాండం 37వ అధ్యాయం 28వ వచనం మనం చూస్తే 20 తులముల వెండికి అతనిని ఐగుప్తీయులకు అమ్మినట్టుగా, అనగా ఇష్మాయేలీయులకు అమ్మినట్టుగా మనం చూస్తూ ఉన్నాం యోసేపును.
అలాగే యేసుక్రీస్తు ప్రభు వారిని అయితే మత్తయి సువార్త 26వ అధ్యాయం 15వ వచనములో 30 వెండి నాణేలకు ఇస్కరియోతు యూదా అమ్మేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. చూడండి ఎంత చరిత్ర అంటే యేసుక్రీస్తు ప్రభు వారికి యోసేపుకి సిమిలారిటీ లక్షణాలు ఉన్నాయా లేవంటే ఉన్నాయి. యోసేపు ఒక ముంగుర్తిగా కనబడుతున్నాడు యేసయ్యకి. అంత మాత్రమే కాదండి, యోసేపు మరియు యేసు ఇద్దరు రక్తపు వస్త్రాలు కలిగి ఉన్నట్టుగా మనకు కనబడుతూ ఉంది. యోసేపును మనం గమనిస్తే కనుక అన్నలు ఏం చేస్తారంటే మరి ఇస్మాయేలీలకు అమ్మేసిన తర్వాత అతని మీద ఉన్నటువంటి వస్త్రాన్ని చింపేసి ఆ వస్త్రాన్ని ఒక మరి 37వ అధ్యాయం ఆదికాండం ఒక మేకపోతును చంపి దాని రక్తములో మరి ఆ వస్త్రాన్ని ముంచేసి ఇది యోసేపుదని చెప్పేసి తండ్రికి చూపిస్తారు. ఆదికాండం 37వ అధ్యాయం 31వ వచనంలో మనం చూస్తే ఈ మాటలు అక్కడ రాయబడి ఉన్నాయి. వారు యోసేపు అంగీని తీసుకుని ఒక మేకపిల్లను చంపి దాని రక్తములో అంగీని ముంచి ఆ విచిత్రమైన నిలువుటంగీని పంపగా వారు తండ్రి యొద్దకు దానిని తెచ్చి, ఇది మాకు దొరికెను, ఇది నీ కుమారుని అంగియో కాదో చూడమని గుర్తుపట్టమని చెప్పారు. చూసారా? అలాగే ఇక్కడైతే యేసుక్రీస్తు ప్రభు వారి విషయంకి వస్తే మటుకండి, ఆయన వస్త్రాలు రక్తపు మడుగుగా మారిపోయినాయి. ఎంత భయంకరమైన పరిస్థితి, ఎంత భయంకరమైన పరిస్థితి. అలాగే ఏడవదిగా మనం గమనించినట్టయితే కనుక యోసేపు మరియు యేసుక్రీస్తు ప్రభు వారు శోధింపబడ్డారు. బట్ శోధనకు నిలిచి జయించిన వారిగా, శోధకుడు శోధించినప్పటికీ జయాన్ని పొందుకున్న వారిగా మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు వారి జీవితంలో కావచ్చు, అలాగే యోసేపు జీవితంలో కావచ్చు. యోసేపు జీవితంలో టర్నింగ్ పాయింట్ ఎక్కడ ఉంది అంటే కనుక ఆదికాండం 39:9 వచనములో పోతీఫర్ యొక్క భార్య యోసేపును చాలా ఇబ్బంది పెడుతుంది. యవన ప్రాయంలో ఉన్నాడు, తప్పు చేయడానికి అవకాశం ఉంది అంటుంది కదా, ఇదిగో నేను ఎవరికీ చెప్పను, నేను బయట పెట్టను, తప్పు చేద్దామని ఎన్నోసార్లు ప్రేరేపించింది. కానీ యోసేపు ఎక్కడా కూడా పడిపోలేదండి. ఎక్కడా కూడా ఈ శోధకుడు వేస్తున్నటువంటి ఈ యొక్క శోధనలోనికి వెళ్లకుండా యోసేపు నిలబడినట్టుగా రాయబడింది బైబిల్ గ్రంథంలో. చూద్దాం 39:9, నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు, కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి నా దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమాని భార్యతో అని. చూసారా, దేవుడంటే ఎంత భయం ఉందో, దేవుడంటే ఎంత భక్తి ఉందో. నేను విరోధముగా ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందును.
నేను చేయనమ్మా, ఇది దేవునికి విరోధమైన కార్యం, ఇది దుష్కార్యం, ఇది పాపం ఇది అని యవ్వన ప్రాయంలో ఉన్న యోసేపు చెబుతూ ఉన్నాడండి. శోధన వచ్చింది, మామూలు శోధన కాదు. శోధన జయించిన వాడు ధన్యుడని రాయబడింది. శోధన జయించాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారి జీవితంలో కూడా సాతాను శోధించింది. ఆయన ఉపవాసం ఉన్నటువంటి సమయంలో 40 దినములు ఆయన కఠిన ఉపవాసం చేస్తున్న సమయంలో సాతాను వచ్చి ఈ రాళ్ళను రొట్టెలుగా చేసుకుని తినమని చెప్పింది. అంత మాత్రమే కాదు, ఎత్తైనటువంటి ఆ యొక్క కొండ ప్రాంతానికి తీసుకుని వెళ్ళి పర్వతం మించి కిందకి దూకేమన్నది. అంత మాత్రమే కాదు, సకల వైభవాన్ని చూపించి నా కాళ్ళకు మొక్కితే ఇదంతా నీకు ఇస్తానని కూడా చెప్పింది. అయినా యేసుక్రీస్తు ప్రభు ఎక్కడా లొంగిపోలా. ప్రశ్నకు ప్రశ్న సమాధానం ఇచ్చాడు ఆయన, వాక్యానికి వాక్యము సమాధానం చెప్పాడు ఆయన. శోధకుడు శోధించినప్పటికీ కూడా ఆ శోధనను ఆయన జయించినట్టుగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో మనము చూస్తూ ఉన్నాము. ఎంత అద్భుతము! కాబట్టి యోసేపు జీవితములో శోధన వచ్చింది, జయించాడు, విజయమును సాధించాడు. యేసుక్రీస్తు ప్రభువారి జీవితంలో కూడా శోధన ఉంది, శోధన వచ్చింది, శోధనలు వస్తాయి, మన జీవితంలో కూడా వస్తాయి. మనం కూడా ఏం చేయాలంటే నిలవబడి జయించవలసిన వారమై ఉన్నాము తప్ప పిరికి వారంగా మనం ఉండడానికి వీలు లేదు. ఎందుకంటే 10వ వచనం చూస్తే 3వ అధ్యాయము మత్తయి సువార్త 4వ అధ్యాయం 10వ వచనము, యేసు వానితో సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను రాయబడినది అని చెప్పగా అంతటా అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. అంటే శోధకుడు వచ్చి శోధించినప్పటికీ కూడా జయించాడు. యోసేపు కూడా అంతే జయించాడు. కాబట్టి ఈ 7 లక్షణాలు చాలా జాగ్రత్తగా మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభు వారికి యోసేపుకు చాలా దగ్గర పోలికలు ఉన్నట్టుగా మనకు కనబడుతూ ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక, దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభు. ఈ ప్రాముఖ్యమైన సమయములో తండ్రి, ఇదిగో యోసేపు యొక్క జీవితంలో నుంచి ప్రభువ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవితాన్ని మాకు బయలుపరిచావు తండ్రి, మీకు వందనాలు. నాయన నేర్చుకోవాల్సినటువంటి పాఠములన్నీ కూడా తండ్రి మేము నేర్చుకుని నీ యందు శ్రద్ధ కలిగి, నీ యందు భక్తి కలిగి, నీ యందు నీతి కలిగి ప్రభువా, ఇదిగో నాయన ఎక్కడా కూడా మాలో ఎలాంటి లోపములు, శాపములు, దోషములు రాకుండా రానివ్వకుండా తండ్రి మీ యొక్క కృపలో మేము ముందుకు సాగడానికి, ఎగిరి మేఘమెక్కడానికి కృప చూపించమని, నీ బిడ్డలను మరింత బహుగా ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. దేవునికి స్తోత్రం. అందరికీ వందన మరణ తెలియజేస్తున్నాను. మరణాత మహిమస్వరం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మరి ఒక పర్యాయము ప్రభు పేర వందన మరణ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమము ఎంతో ఆశీర్వాదంగా ఉందని, ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో మేలు పొందుకున్నామని మరి మీరు అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషము. ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు దేవాదేవుడు ఈ కార్యక్రమం ద్వారా జరిగిస్తూ ఉన్నారు. దేవుని నామమునికి మహిమ కలుగునుగాక. మరి మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్ గురించి గతంలో మీకు చెప్పడం జరిగింది. యజమానుడు మరి దీన్ని బేరం పెట్టారని చెప్పేసి దీన్ని తీసుకుంటే ఇక్కడ ఆరాధన జరుగుతుంది, లేకపోతే మనం బయటికి వెళ్ళాలనేటువంటి పరిస్థితిని మీకు చెప్పినందుకు చాలామంది మరి సహకరించారు. కొంతమంది మరి అమౌంట్ పంపించడం జరిగింది, అలాగే ప్రార్థన చేయడం జరిగింది.
దేవుని మహాకృపను బట్టి పంపించినటువంటి అమౌంట్ కొంత అమౌంట్ మరి యజమానుడికి కట్టడం జరిగింది. ఇంకా చాలా అమౌంట్ మనము వారికి ఇవ్వాల్సి ఉంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు ఎవరికైనా కనుక ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మరి మీ వంతు సహకారాన్ని అందించండి. ఈ దీన సేవకునికి మీ యొక్క సహకారం అందించి ఈ సేవను మరి ముందుకు వెళ్ళేలాగా సహకరించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాను. మీకు ఎవరికైనా కనుక మరి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ నెంబర్కి ఫోన్పే చేయండి, లేదా ఫోన్ చేసినట్లయితే కనుక నేనే స్వయంగా మాట్లాడతాను. మీ సహకారాన్ని అందించండి. ప్రభు పనిలో మీరు కూడా పాలి భాగస్తులు కావాల్సిందిగా ప్రభు పేరు తెలియజేస్తున్నాను. అందరికీ మరణాత.